కవితా శీర్షిక తెలుగు వెలుగు. ఆది కవి నన్నయ్య ఆంధ్రీకరించిన అక్షర రమ్యత నా తెలుగు. సోమయాజి తిక్కన్న సొంపుగా చెక్కిన శిల్పంబు నా తెలుగు. నన్నె చోడుని జాను తెనుగు నింపు పెంపు వర్ణనల్ నా తెలుగు. పాల్కురికి సోమన పట్టపు రాని ద్విపద నా తెలుగు. శంభుదాసుడు ఎర్రన్న శబ్ద వైచిత్రి నా తెలుగు. నాచన సోమన సొంపైన అమరావతి కవితా వర్ణన నా తెలుగు. శ్రీనాథ శృంగార నైషధ నారికేల పాకము నా తెలుగు. బమ్మెర పోతన భాగవత భక్తి రసం రసజ్ఞత నా తెలుగు. అన్నమయ్య పద కవితల సంకీర్తనల ఆర్తి నా తెలుగు. ఆంధ్ర కవితా పితామహ అల్లసాని అల్లికా జిగిబిగి నా తెలుగు. ఆంధ్ర భోజుని కృష్ణరాయ భువన విజయ వైభవం నా తెలుగు. అష్టదిక్కులు పెక్కటల్ల అష్టదిగ్గజ గ్రంథ ప్రబంధములు నా తెలుగు. చేమ కూర పండించి వండించిన విజయ విలాస శృంగారము నా తెలుగు. క్షేత్రయ్య మువ్వ గోపాల ప్రదాల శృంగార రసభావాలు నా తెలుగు. త్యాగయ్య కృతులందు కనిపించు భక్తి కవిత్వం నా తెలుగు. సాహితీ సిరిమల్లె మొల్ల తేన తేట తెలుగు మాటల కల్పన నా తెలుగు. ప్రజల నోళ్ళ నానుతున్న వేమన్న పద్య వేదం నా తెలుగు. గద్యంన కలం కదిలించిన కందుకూరి నాటకీయత నా తెలుగు. దురాచారాల దునిమి సదాచారాల గురజాడ అడుగు జాడ నా తెలుగు. నవలా నాటక సాహిత్య కవి సింహం చిలకమర్తి సింహ స్ఫూర్తి నా తెలుగు. జంట కవుల మింట నెగసిన అవధాన విద్య నా తెలుగు. విశ్వనాథుల వెలుగు జిగుల జిలుగుల వేయి పడగలు నా తెలుగు. కార్మిక కర్షక జనం కోసం కలం పట్టిన శ్రీ శ్రీ విప్లవ జ్వాల నా తెలుగు. మబ్బు మాటు నొంది చంద్రోదయమై వెలుగుతుంది నా తెలుగు. తెలుగు వీర మేలుకోవా, ఇకనైనా నీ తెలుగును వెలిగించవా. జై హింద్. Thank you sir.